గురుదత్త యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవ దత్త. ఇప్పుడు మనం పిఠాపురంలో గోపాల్ బాబా వారి ఆశ్రమంలో ఉన్నామండి. పొద్దున నేను చిన్న వీడియో చేశాను, పిఠాపురం వెళ్తున్నాను స్వామి అనుగ్రహంతో అని చెప్పి. ఆ వీడియో చేసి మన దత్తబిడ్డ గోదాలక్ష్మి ఇక్కడికి వచ్చి నేను ద్వారపూడిలో ఉంటారంట. వాళ్ళ పాపను తీసుకొని నా కోసం వచ్చిందండి. కాబట్టి మన గోదాలక్ష్మి మాటల్లో విందాం మన గ్రూప్ గురించి. ఆమె మాటల్లో మనం విందాం. ఇదే నేను చూడాలంటే మన గాణగాపురం వచ్చారట. నాకు అంతమంది జనంలో నేను గుర్తు లేదు నాకు, అందుకోసమని మళ్ళీ నేను అడిగాను రా, ఏమనుకోవద్దు బంగారు. అదే గ్రూప్లో పిలుస్తూ ఉంటాను నేను, కానీ నేను చూడలేదు. మీ పాప కదా, సరే నువ్వు చెప్పు, ఏంటి మన మాటల్లో చెప్పు, నీ మాటల్లో.
పాపం మాటలు రావట్లేదండి.
పాపకి మాటలు సరిగా రావట్లేదు అంతేనా?
దీర్ఘం మాటలు సరిగ్గా రావట్లేదు.
గట్టిగా చెప్పు.
6 అక్షరాలు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళామమ్మ. తీసుకెళ్తే 6 అక్షరాలు తిరగవు, ఉండిపోతే తనంగా తను మాట్లాడాలి. కాకపోతే మీరు అవధూతలు నాకు ఆ అవధూత దగ్గరికి వెళ్తే నా పిల్లకి వస్తాయన్న ధైర్యం నాకు. అది గ్రూప్లో జాయిన్ అయ్యాక నాకు మనసు అంత అన్నది ఉంది. మీరు ఆ వేళ నేను ఎడుతుంటే నాకు ఆ వేళ మీరు కళ్ళ ముందే నాకు కనిపించారు. మీరు కళ్ళతో చెప్పేవారమ్మా, కళ్ళు చెప్పారు మీరు. ఆ కళ్ళ వల్ల నాకు కలిసారమ్మా.
ఓ
ఆ కళ్ళ ద్వారా నాకు ఈ వీడియోలన్నీ చూశాను.
ఓకే.
చూశాక నేను చేసిన నాళ్ళు రాలేదమ్మా. మా అమ్మాయి కలిపింది, మీరు ఎక్కడ కుంభకోణం దగ్గర ఉన్నారు, అప్పుడు మీరు పుష్కరాలకు వెళ్ళారు, అప్పుడు మీరే చేశారు మళ్ళీ.
ప్రయోగ. ఓ
అమ్మ బాధపడకు, నేను గ్రూప్లో జాయిన్ చేస్తాను, జాయిన్ చేశారు. అప్పటి నుంచి గ్రూప్లో నేను జాయిన్ అవడం కాకుండా మా చెల్లిని, మా మరదల్ని, మొత్తం మా ఫ్రెండ్స్ని అందరినీ జాయిన్ చేశాను.
అందరినీ జాయిన్ చేసి చాలా గొప్ప ఇదిరా. చూడండి, తను కలలో నేను కనిపించానంట, అట్లా అని తను చెప్తుంది అనమాట.
మా ఫ్యామిలీ అంతా వచ్చామమ్మ.
ఆమె అప్పటి నుంచి మళ్ళీ నాకు ఫోన్ చేయడం, గ్రూప్లో చేరడం, రోజు మన సత్సంగం వినడం, ఈమె కాకుండా చాలామందిని చేర్పించడం.
నేను తెల్లారుజామున 5:30 వరకు నేను గ్రూప్లో ఉంటానమ్మా.
అయితే పొద్దున అబ్బా తెల్లవారితో 5:30కంతా గ్రూప్లో ఉండిందంట.
ఆగండి బాధ
దత్తబిడ్డలారా చూడండి మీరు, ఎందుకంటే దత్తబిడ్డలు గ్రూప్లో 5:30కే ఉంటుంది.
ఉంటానమ్మా.
చాలా మంచి ఇది బంగారు తల్లి, చాలా గొప్ప.
పర్వాలేదమ్మా, మీ అనుగ్రహం ఉండాలి, అందరికీ ఉండాలమ్మా.
కాబట్టి చాలా
దత్తబిడ్డలు అందరూ మంచోళ్ళమ్మ.
ఆనందాన్ని పొందుతున్నావు.
రాధమ్మ గారు కూడా పాపం చాలా శివపార్వతి గారు నాకు అవకాశం ఇచ్చారు.
అందరి మన దత్తబిడ్డలు అందరి పేర్లు చెప్పేస్తాను. కాబట్టి ఎక్కడ పోయినా మన దత్తబిడ్డలు
లేదమ్మా, నేను చూశాను కాబట్టి చెప్తున్నానమ్మా, అనుభవంతో చెప్తున్నానమ్మా. చదవడానికి అసలు రాలేదు. ఇవాళ మీరు కళ్ళలోకి వచ్చి ఎప్పుడైతే చెప్పారో అప్పటి నుంచి నేను శ్రీపాదాల్లో చరిత్ర చదువుతూనే ఉన్నానమ్మా. 2 రోజులకు 3 రోజులకు ఒక బుక్ ఒకసారి చదివేస్తున్నాను.
ఒక బుక్ అయిపోతుంది, పారాయణ అయిపోతుంది. బా
అలా చదువుతూ నేను అసలు అనుకోలేదమ్మా, పద్యం చదవడానికే పుస్తకం దగ్గరికి వెళ్ళాము. అలా 30 సార్లు చదివాము అంటే మీరు అర్థం చేసుకోండి ఇది మీ అనుగ్రహం లేకపోతే ఎవరు చదువుతారమ్మా?
చూడండి, ఆమె అనుగ్రహం అని కాదు, అది చూడండి, తను 30 సార్లు శ్రీపాదములు చరిత్రం చదివింది.
అది గురువు అనుగ్రహం లేకపోతే ఎవరు చదవలేము. నేను 108 సార్లు పూర్తి చేసి చెప్దాం అనుకున్నాను, కాకపోతే ఏమో వేళ అలా వచ్చేస్తుంది. మీ దగ్గరే కదా చెప్తున్నాను, ఎవరి దగ్గర కాదు కదా, నా గురువు దగ్గరే నేను చెప్పుకుంటున్నాను అంతే. నాకు తల్లి తండ్రి గురువు మీరేనమ్మా అంతే.
చాలా గొప్ప అమ్మ.
ఇంకా నాకేం నాకు ఆనందమే ఆనందం.
అంత పెద్ద గ్రంథాన్ని తను ఏమి చదువుకోలేదు అంట, అంటే 7వ క్లాస్ ఎంతో చదివిందంట, కానీ ఎప్పుడూ తను చదవలేదంట ఈ గ్రంథాన్ని. అలాంటి శ్రీపాదంలో చరితామృతాన్ని 2-3 రోజులకు ఒకసారి ఒక గ్రంథం పూర్తి చేస్తంట, ఒక పారాయణ పూర్తి చేస్తంట. అలా 30 చేసిందంట. 30 చేయగానే 30 అయిపోయాయి.
30 అయిపోయామ్మా.
అయిపోగానే
ఇంకా గాంధీపురం గురుపురం వెళ్ళిపోయి 30 అయిపోవాలనుకున్నాను.
అనుకున్నారు. అనుకొని చక్కగా మళ్ళీ ఇక్కడ ఈరోజు మనం కలుసుకోవడం జరిగింది.
108 పూర్తి చెయ్యాలి. అప్పుడు మళ్ళీ అమ్మ ఎప్పుడు అనుగ్రహిస్తుందో అప్పుడు వరకు అలా చదువుతాను.
108 అలాగే కంప్లీట్ చేస్తావు, 108 అద్భుతంగా చదువుతావు.
మీరు చెప్పాలా
108 పారాయణం అద్భుతంగా మీ ఇంటికి వచ్చి ఖచ్చితంగా మీ ఇంట్లో నీ చేత్తో నేను భోజనం చేస్తాను, సరేనా?
రావాలమ్మా, రావాలమ్మా, రావాలి, అంతే కదా మరి కోరిక.
తప్పకుండా. ఇప్పుడు ఒక పాట విందాం. వేదాంత వేద్యం వరయోగి రూపం,
వేదంత భేదం మరియు
వేదాంత వేద్యం వరయోగి రూపం,
వేదంత వేదం మరియు
వేదాంత వేద్యం వరయోగి
జగత్ప్రకాశం సురలోక పూజ్యం,
జగత్ప్రకాశం సురలోక పూజ్యం
ఇష్టార్థ సిద్ధిం కరుణాకరేశం,
ఇష్టార్థ సిద్ధిం కరుణాకరేశం
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
యోగీశరూపం పరమాత్మవేషం
యోగీశరూపం పరమాత్మవేశం
పరమాత్మయేషం
సదానురాగం సాకార్యరూపం,
సదానురాగం సాకార్యరూపం
వరప్రసాదం విబుధైక సేవ్యం,
వరప్రసాదం విబుధైక
శ్రీపాదరాజం
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే. కాషాయ వస్త్రం కరదండధారిణిం
కాషాయ వస్త్రం కరదండధారిణి
కమండలం పద్మకరేణ శంఖం
కమండలం పద్మకరం శంఖం
చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. భూలోకసారం భువనైకనాదం నాదాదినాదం నరలోకనాదం కృష్ణావతారం కరుణాకటాక్షం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. లోకాభిరామం గుణభూషణాఢ్యం తేజో మునిశ్రేష్ఠ మునిం వరేణ్య సమస్త దుఃఖాని భయాని శాంతం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
శ్రీ విద్యాధరి రాజ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద.
జయ విజయీ భవ
శ్రీ మదకంఠ శ్రీ
సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ.
జయ విజయీ భవ, దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ
ఓ సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ, దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ.
దోచౌపాతి దేవలక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ, దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత.
జయ విజయీ భవ, దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ.
సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ, దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ.
పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప.
జయ విజయీ భవ, దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ.
దిగంబరా దిగంబరా శ్రీపాద వల్లభ దిగంబరా. ఓ దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబరా. శ్రీ గురుదేవ దత్త. గోపాల్ బాబా సమాధి దగ్గరికి చూడండి ఎంతమంది జనాలు వచ్చి చక్కగా పిఠాపురం వచ్చిన వాళ్ళు స్వామివారి దర్శనాలు కూడా చేసుకొని వెళ్తున్నారు. అందరూ మహారాష్ట్ర భక్తులు. చూడండి స్వామి దగ్గరికి ఎంత చక్కగా వచ్చి దర్శనం చేసుకెళ్తున్నారు. శ్రీపాదవల్లభ దిగంబర, అవధూత చింతన దిగంబర, గురుదేవ దత్త దిగంబర, శ్రీపాదవల్లభ దిగంబర. కాబట్టి పిఠాపురం వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే సంస్థానం, అలాగే కుక్కుటేశ్వర ఆలయం, అలాగే గోపాల్ బాబా ఆశ్రమం, ఇంకా చాలా ఉన్నాయండి పిఠాపురంలో చూడవలసిన క్షేత్రాలు. పురుహూతిక అమ్మవారు, అలాగే గణపతి సత్యనారాయణ స్వామిజీ కట్టిన ఆశ్రమం, అది అని చాలా ఉన్నాయి. కాబట్టి పిఠాపురం వచ్చిన వాళ్ళందరూ ఈ యొక్క దర్శనాలన్నీ చేసుకోవాలని గురువు అనుగ్రహానికి పాత్రల వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదత్త. ఇక్కడ కూడా నా దత్తబిడ్డ కనిపించావు, నాకైతే చాలా ఆనందంగా ఉందిరా. జై గురుదేవ దత్త.